నమస్తే, T20 NEWS కి స్వాగతం. వికారాబాద్ జిల్లా లాల్ సింగ్ తండా ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ శ్రీకాంత్ నాయక్ మాట్లాడుతూ విజయ్ దేవరకొండ మాట్లాడిన మాటలను వ్యతిరేకిస్తూ మాట్లాడడం జరిగింది. విజయ్ దేవరకొండకు వ్యతిరేకంగా గొంతు పెంచండి. అతను గిరిజన భావోద్వేగాలను మరియు వారి సూత్రాలను మరియు వారి నైతికతను వివక్ష చూపాడు. మేము అతని రాబోయే సినిమాను బాయ్కాట్ చేయాలి. మా గిరిజనులను క్షమించండి అని చెప్పకపోతే విజయ్ దేవరకొండపై మేము కఠినమైన చర్యలు తీసుకుంటామని వ్యాఖ్యానించారు. జై బంజారా, జై సేవాలాల్, జై గౌర్ బంజారా.
ఖబర్దార్ విజయ్ దేవరకొండ, నువ్వు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు ఏదైతే చేసినావో ట్రైబల్స్ గురించి, ట్రైబల్స్ గురించి నువ్వు మాట్లాడడమే అసలు తప్పు. 500 సంవత్సరాల క్రితం వాళ్ళు ఏదేదో తప్పు చేసినట్టు ఆ రోజు మేము ఆ స్టాండ్ మేము తీసుకోకపోయి ఉంటే ఈరోజు మా సనాతన ధర్మం ఏదైతే ఉందో దీని గురించి ఫైట్ బ్యాక్ చేసిన మొట్టమొదటి ప్రయారిటీ లిస్టులో మేమే ఉంటాం. అండ్ నెక్స్ట్ థింగ్, నువ్వు ట్రైబల్స్ అనే వర్డ్ తీయడం వల్ల మా లంబాడి సోదరుల మనోభావాలు దెబ్బతిన్నాయి. నీ యొక్క మూవీ త్రూ అవుట్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం మంచితనంతో నువ్వు వాళ్ళకి సారీ చెప్పాలి. వాళ్ళకి కాదు, మాకు సారీ చెప్పాలి. చెప్పకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. నీ మూవీ వికారాబాద్ లెవెల్లో కానీ, త్రూ అవుట్ ఇండియా లెవెల్లో కానీ ఎక్కడ మేము నీ మూవీ రిలీజ్ చేయించేంత ప్రసక్తే లేదు. మంచితనంతో నువ్వు సారీ చెప్పి వితిన్ 24 అవర్స్లో నువ్వు దీనికి రిప్లై ఇవ్వాలని కోరుతున్నాం. జై బంజారా, జై సేవాలాల్.